Hi friends, welcome to my channel. ఎండ బాగా ఎండగా ఉంది. నేను ఈరోజు కారం కొట్టేయాలనుకుంటున్నాను. అవి సాంబార్ కారము. మిరగాయలు తీసుకున్నాను. తీసుకొని కూడా చాలా రోజులు అయ్యింది. అవి తొడియాలు తీసాము, తొడియాలు తీసి అలాగే పెట్టాము. ఇంకా అలా పెట్టకూడదంట, అందుకని ఇలా కారం కొట్టిద్దామని మొత్తం రెడీ చేసేసాను. మీకు చూపిస్తాను చూడండి. సాంబార్ కారం కొట్టిద్దామని కొన్ని దినుసులు కొన్ని మొత్తం తీసుకొని నేను రెడీ చేశాను. అవి చూపిస్తాను పదండి. మొత్తం ఎండబెట్టాను, చాలా ఎండగా ఉంది చూడండి. మొత్తం కనబడుతుందా ఎండకి? ఇదిగోండి, మొత్తం రెడీ చేశాను. ఇప్పుడు కారం కొట్టించుకోవాలి. ఇవి తీ మొత్తం రెడీ చేసి తీసుకెళ్తే కారం కొడతారు. సరే చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్ మిరగాయలు చూసారా, ఇలా సౌండ్ రావాలంట. ఇదిగోండి బాగా ఎండాయి. ఇవి మూడు కిలోలు మూడు కిలోల మిరగాయలు ఇవి. చూడండి ఎర్రగా చాలా బాగున్నాయి. ఈ మొత్తం తొడియాలు తీసాము. తొడియాలు తీసి రెండు మూడు సార్లు ఎండబెట్టాను. ఇంకా అలాగే తీసి ఇంకా ఇంట్లో పెట్టాను. మళ్ళీ కారం కొట్టేయడం అవ్వలేదు. ఇప్పుడు రెడీ చేయాలి. దీనికి కావాల్సిన దినుసులు సాంబార్ కారం కొట్టిద్దామని చెప్పి గొడ్డు కారం కాకుండా ధనియాలు ఫ్రై చేసి పెట్టాను. ఇవి ఒక కిలో ధనియాలు, ఉప్పు, కళ్ళుప్పు. ఇవి పచ్చళ్ళకి వాడే కళ్ళుప్పు, మళ్ళీ ఏది లేకుండా చాలా బాగుండిద్దని కళ్ళుప్పు. మెంతులు ఒక యాభై గ్రాముల మెంతులు ఇవి. జీలకర్ర, చిన్నుల్లిపాయలు మొత్తం ఇలా రెబ్బలు రెబ్బలుగా తీసి ఎండలో పెట్టాను. కరివేపాకు ఫ్రెండ్ చూసారా, ఇది కొంచెం జస్ట్ కళాయిలో ఫ్రై చేశాను. ఫ్రై చేసి కొంచెం మళ్ళీ తడి ఏం లేకుండా ఏం ఎదుకోకుండా ఉంటే మళ్ళీ కారం పాడైపోయిద్ది. అందుకని ఆముదం కూడా ఉంది, ఇంట్లో ఉంది ఆముదం. ఇంతవరకు రెడీ చేశాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని, ఈ మిరగాయలు ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మనం కారం కొట్టేయడానికి వెళ్ళాలి. పదండి స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ చేశాను. ఇవన్నీ ఇప్పుడు ఈ డబ్బాలో వేసుకుందాము. మొత్తం ఈ డబ్బాలో వేసుకొని మిరగాయలన్నీ దీంట్లోకి ఎత్తాను చూడండి. ఇవన్నీ ఈ మొత్తం ఇంకా ఈ డబ్బాలో వేసుకుందాము. ఈ డబ్బాలో వేసుకొని ఆముదం కలర్ బాగుండిద్ది అని చెప్పి ఆముదం తెప్పించాను. ఇవి ఇవి కవర్స్ తెప్పించాను, ఎందుకంటే ఈ మొత్తం కారం అయిన తర్వాత దీంట్లోకి జిప్స్ కవర్స్ ఇవి. ఈ జిప్ కవర్లోకి కారం అంతా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం సంవత్సరంకైనా రెండు సంవత్సరాలకైనా మనం ఎట్టగైతే ఎర్రగా వేపించామో అలాగే ఉండిద్ది సంవత్సరం దాకా. అందుకని ఇవి జిప్ కవర్స్ తెప్పించాను రెండు. ఇవి రెండు ఇవి రెండు రెండు కిలోలు పట్టేవంట ఈ జిప్ కవర్స్. రెండు తెప్పించాను. ఒక్కొక్కటి యాభై రూపాయలు ఏమో పడిందంట అంతే. దీంట్లోకి మొత్తం కొట్టించిన తర్వాత దీంట్లో పట్టిద్దాం. దీంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైన కారము ఎర్రగానే ఉండిద్ది, చాలా బాగుండిద్ది. అందుకని ఇవి రెండు తెప్పించాను. ఇంతకుముందు ఎప్పుడు ఇట్లాంటి డబ్బాలో పెట్టి ఉంచేదాన్ని. అవి లాస్ట్ మూమెంట్కి వచ్చేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యేది. అందుకని ఈసారి మాకు మా ఫ్రెండ్ ఒక తను ఒక చెప్పింది, అందుకని ఇది ఇది తిప్పి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవన్నీ ఈ డబ్బాలో వేసుకొని తీసుకెళ్దాము. ఉప్పు, కరివేపాకు ఇదంతా ఈ డబ్బాలో వేసుకొని గబక్కన తీసుకెళ్ళి వేపిద్దాము. మళ్ళీ ముజ్జు స్కూల్ నుంచి వచ్చే టైం అయ్యింది. ఇవన్నీ తీసుకెళ్దాం గబగబా ఫాస్ట్. ఎందుకంటే ఫ్రెండ్స్ మొత్తం ఈ డబ్బాకి వేసుకున్నాను. ఈ ఆముదం కూడా దీంట్లో వేద్దాం. అవి ఉప్పు అదంతా మొత్తం వేసాను ఈ డబ్బాలోకి. ఇంకా తీసుకెళ్దాము. అక్కడికి వెళ్ళి పట్టించిన తర్వాత ఎంత తీసుకుంటారో కిలోకి కిలోకి ఎంత తీసుకుంటారో మీకు చెప్తాను. ఇప్పుడు ఇంకా బయలుదేరదాం, వెళ్ళి పట్టించుకొని తీసుకొస్తాను. హాయ్ ఫ్రెండ్స్, పొద్దు నుంచి చూస్తున్నారు కదా, నేను కారం ప్రిపేర్ చేయడానికి దినుసులు కారం మొత్తం చూపించాను కదా, మొత్తం కారం పట్టించుకొని తీసుకొచ్చాను. ఇంకా అసలు అక్కడికి వెళ్ళి కారం పట్టించుకొని అసలు మొత్తం ఒళ్ళంతా మంట వచ్చేసింది, దగ్గు తుమ్ములు, ఇంకా అసలు మామూలుగా లేదు. ఇంకా అసలు ఎమ్మటనే రాగానే ఇంకా స్నానం చేసి చేసి ఇంకా నా వల్ల కాలేదు, ఒకటే తుమ్ములు తుమ్ములు అసలు అటు వచ్చింది. కారం పట్టించుకొని తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మీకు ఇందాక ప్యాకెట్ చూపించాను కదా, ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి కవర్స్ తెప్పించాను అని చెప్పి. ఇదిగోండి, ఇవి కవర్స్ తెప్పించాను. ఈ కవర్లో మొత్తం మొత్తం ఇంత ఇంకొంచెం ఉంది. ఈ ప్యాకెట్లో రెండు ప్యాకెట్స్ తెప్పించాను కదా, ఒక ప్యాకెట్లో సరిపోయింది, రెండు ప్యాకెట్లో తోడారు వాళ్ళు, కానీ ఒక ప్యాకెట్లోకి ఇచ్చేసి ఇంకో దాంట్లో ఏమో సగం కొంచెం ఉంది. ఇదిగోండి, కారం మొత్తం దీంట్లో పెట్టాను. చూసారా ఎంత ఎర్రగా ఉందో మొత్తం చూడండి, మొత్తం దినుసులు అన్నీ ఎర్రగా ఉంది కారం. ఇప్పుడు ఇది మాకు చాలా రోజులు వచ్చింది, సంవత్సరం వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్ లో పెడదాం ఫ్రిడ్జ్ లో పెడదామని చెప్పి ఇవి సీల్స్ కవర్స్ తెప్పించాను. చూసారు, ఇక్కడ ఇది చేశాను. ఇవి ఇది ఫ్రిడ్జ్ లో పెడతాను. ఫ్రిడ్జ్ లో పెడితే ఇది మనకు చాలా నాళ్ళు వచ్చింది. చూడండి, ఇది ఎంత వేసారు ఏందని చెప్తాను అన్నాను కదా, ఎనభై రూపాయలు తీసుకున్నారు కిలో, కిలోకి ఎనభై రూపాయలు. దినుసులు కానీ ఇవి కానీ మొత్తం ఐదు ఐదు కిలోలు లెక్క వచ్చింది. అవి ఐదు కిలోలకి కిలోకి ఎనభై కాడికి తీసుకున్నారు. ఇదిగోండి చూడండి, ఇంకా మన యూట్యూబ్ యూట్యూబ్ లో ఇంకా మన వంటకాలకి వాటికి ఇంకా ఎర్రటి గుంటూరు కారం చూడండి, గుంటూరు కారం పట్టించాను. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎర్రగా ఎలా ఉందో చూసారుగా మన గుంటూరు కారం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా మన యూట్యూబ్ ఛానల్లోకి ఇంకా వంటకాల్లోకి కారం ప్రిపేర్ ప్రిపేర్ చేయించాను. ఇదిగోండి, ఇవాళ పొద్దున్న నుంచి ఇదే పట్టింది ఫ్రెండ్స్. మొత్తం ఈ కారం దినుసులు కానీ కానీ అన్ని చేసుకోవడమే సరిపోయింది. ఇదిగోండి కారం మొత్తం ఉప్పు ఈ ఉప్పు కానీ ఇంకా మొత్తం దినుసులు అవన్నీ సరిపోయాయి. చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, అసలు చాలా బాగుంది స్మెల్ కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అసలు పొద్దున్న నుంచి అలసిపోయాను. ఇంకా ఇవన్నీ వర్క్ ఇది చేసుకుంటూ ఇంకా నా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మీ దగ్గర కొంత ఏదో వస్తాయి, నాకు కొంచెం మోటివేషన్గా ఉండిద్ది. ప్లీజ్ నా వీడియోస్ చూసి లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్స్ ఏమైనా ఉన్నా మీకు ఏమైనా ఇంకేమైనా చేయాలి ఇంకేమైనా ఉంటే కామెంట్స్ పెట్టండి, చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చూసారుగా, ఓకే బాయ్.